హాయ్ అండి, welcome to SR fashion 929 tussar అండి. ఇవి కొన్ని వీడియో చేయని శారీస్ కూడా ఉన్నాయి, ఇందులో వీడియో చేసినవి కూడా ఉన్నాయండి. అదొక మాట. అయితే వీడియో చేయని అయినా వీడియో చేసినవి అయినా ఏవైనా కూడా 750 అండి. ఇవి పెద్ద డ్యామేజ్ ఏమీ రావు. వీటిల్లో కలర్స్ కొన్ని మిస్ అవుతాయండి, వీడియో చేసేటప్పుడే మిస్ అవుతాయి కదా. అలా ఈ శారీ అయితే ఎంతమంది అడిగారోనండి. శారీ అయితే మొత్తం కూడా ఇట్లా ప్లెయిన్, పైనంతా ప్లెయిన్ వస్తుంది, కింద వచ్చేసరికి ఇలా బార్డర్ వస్తుందండి. ఇదంతా కూడా హ్యాండ్ వర్కే. ఓకే, శారీ అయితే చాలా బాగుంది. శారీస్ చాలా అమ్మామండి మేము. టస్సరా చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. 750 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. పళ్ళు మొత్తం కూడా ఇదంతా కూడా వర్కేనండి, work cut work. Okay, sari ఇందులో ఒక గ్రీన్ పెట్టానండి. అసలు ఎంతమంది అడిగారండి ఈ శారీని. ఇప్పుడు మళ్ళీ వచ్చిందనమాట. ఇందులో ఒక 25 శారీస్ తెప్పించి మళ్ళీ వీడియో చేస్తున్నాను. బాగున్నాయి శారీస్ అన్నీ కూడా బాగున్నాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. 750 ఫ్రీ షిప్పింగ్. కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి 750కి. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఐటమ్ అయితే చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి. ఎన్ని అమ్మానోనండి ఈ శారీస్. శారీ అయితే చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, బ్లౌజ్ యాక్చువల్గా ఇలాంటి శారీ గ్రీన్ కలర్లో వేరే వాళ్ళకి పెట్టాల్సింది ఉంది. వాళ్ళు ఇది కానీ చూస్తే వీడియో ఈ శారీ ఓకే అయితే మాత్రం వెంటనే మాకు ఆర్డర్ చెప్పండి, దాన్ని పెడతాము. ఓకే, పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా సిమెంట్ కలర్ వస్తుంది. సూపర్ ఉందండి శారీ. ఎన్ని శారీస్ అండి ఇవి, బండ్లు బండ్లు అమ్మాం. చాలా బాగుంది. అసలు ఎవరు ఈ రేటుకి ఎవరు ఇవ్వలేదండి. 750 ఫ్రీ షిప్పింగ్ అంటే ఎంత పెట్టారు దీనికి మీరు అర్థం చేసుకోండి. ఎక్సలెంట్ పీస్ అండి. దీంట్లో లాభం ఏమీ వచ్చింది లేదు, కానీ ఐటమ్ అయితే చాలా, మా సబ్స్క్రైబ్స్ కూడా బాగా పెరిగారు అంటే ఈ శారీస్ వల్లే. శారీ అయితే చాలా బాగుంది. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, మీకు ఇందాక ఆనియన్ పింక్ చూపించాను కదా, ఆనియన్ పింక్లోనే మస్టర్డ్ అనమాట. శారీ మొత్తం కూడా ఇలా పళ్ళు ఇస్తాడు. ఇది పళ్ళు, శారీ మొత్తం ఇలా బార్డర్ అనమాట, మంగళగిరి చెక్స్ లాగా. చాలా బాగుంది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ పీసు, అసలు చెప్పక్కర్లేదు, అంత బాగుంది. ఓకేనా, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మరిన్ని మంచి మంచి వీడియోస్ వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి.
సిమెంట్ కలర్లో ఇది ఒక రకమైన బ్లూ అండి, సిమెంట్ కలర్ కాదు, ఇది బ్లూ. ఓకే, పళ్ళు మీకు ఫోన్లో కనపడేదానికన్నా కూడా విడిగా తిక్కుగా ఉందండి. ఇది ఫోన్లో కొంచెం డల్గానే కనబడుతుంది కదా, కాదండి, ఇది విడిగా తిక్కుగా ఉంది. ఓకే, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. కట్ వర్క్ సూపర్ ఉందండి. టస్సర్ కట్ వర్క్ అంటే చాలు వెంటనే బుకింగ్లు వస్తాయండి, నిజం చెప్తున్నా. ఇది క్వాలిటీ ఉంది ఇక్కడ, చాలా బాగుందండి. ఓకేనా, సూపర్ అంటే సూపర్. ఇదండి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా సన్న చుక్కిచ్చాడు. ఎక్సలెంట్ పీసెస్ అండి. ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది మొత్తం కూడా శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వర్క్ ఇస్తాడు. ఇది బ్లౌజ్ పళ్ళు అండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వర్కేనండి, ఇదంతా కూడా వర్కే. ఓకేనా, సూపర్ ఉందండి. ఇది బ్లౌజ్ అండి. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగున్నాయి.
కుట్టే చీరలకు ఇవి ఉన్నాయా? గోట్లు ఉన్నాయా? కుట్టే చీరలకు గోట్లు ఉన్నాయా? ఏం మరి అడగకుండా మామూలు చేయకుండా
లేదే,
అడగకుండా కొడుతుంది మరి.
మంచి వైన్ కలర్ అండి, చాలా బాగుంది. నా దగ్గరకు అసలు కనపడలేదు. శారీ మొత్తం కూడా ఇదంతా వర్కేనండి. ఇది బ్లౌజ్ అండి. రావాలి. పళ్ళు చాలా బాగుందండి. ఫస్ట్ నుంచి ఒక్క వీడియోలో కూడా ఈ కలర్ రాలా. ఇప్పుడు 25 చీర తెప్పించాను అన్నాను కదా, అందులో వచ్చిందండి ఈ వర్క్. ఈ డిజైన్, ఈ కలర్, సారీ డిజైన్ కూడా కాదు, ఈ కలరు ఫస్ట్ నుంచి తెచ్చిన వీడియోలో ఏటిలో కూడా ఈ కలరే రాలేదు, ఇందులో వచ్చింది. ఇది చూసారా ఎంత పెద్ద డ్యామేజ్ వచ్చిందో. ఓకే, కట్చింగేనండి, ఇబ్బంది ఏం లేదు. కానీ మీకు ఓకే అనుకుంటే తీసుకోండి. వచ్చాక ఎంత వచ్చింది అంత వచ్చింది అనొద్దు. 699కి ఇస్తాను ఫ్రీ షిప్పింగ్తో. ఈ శారీస్ మాత్రం సూపర్ ఉన్నాయండి నిజంగా. మంచి కాఫీ కలరు, కలంకారీ బార్డరు, శారీ మొత్తం కూడా కడితే అలా క్లాసీ ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి. 750 ఫ్రీ షిప్పింగ్ అండి.
మొత్తం కూడా ఇది ఒక రకమైన ఇంగ్లీష్ కలరు. మొత్తం కింద బోర్డర్ అంతా కట్ వర్క్ ఇచ్చాడు. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఇచ్చాడండి. కలర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఓకేనా? మంచి బచ్చల పండు కలర్ అండి, చాలా బాగుందండి కలరు. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ ఉంది కదా. మొత్తం కూడా ఇలా చిన్న చిన్న అద్దాలు, బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. ఎంప్లాయీస్కి అయితే భలే ఉంటుందండి ఈ శారీ. ఎందుకంటే వాళ్ళు హడావిడి కట్టుకోకుండా క్లాసీగా కట్టుకుంటారు కదా, అప్పుడు ఇలాంటి శారీస్ అయితే చాలా బాగుంటాయి. శారీ మొత్తం కూడా మిర్రర్స్ అద్దాలతోనే వర్క్ వచ్చింది. ఇది పళ్ళు. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. సేమ్ అదే బ్లాక్ అనమాట. అదేమో వైన్ కలరు, ఇదేమో బ్లాక్. సూపర్ ఉందండి శారీ. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. సూపర్ ఉంది కదా, నిజంగా చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే ఎక్సలెంట్ పీసెస్ అండి. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. దీనికి బ్లౌజు పళ్ళు హైలైట్ అండి. పళ్ళు కూడా కాదు, బ్లౌజు హైలైట్. కలంకారీ బ్లౌజ్ ఇస్తాడు. శారీ సూపర్ అంటే సూపర్ ఉంది. పళ్ళు, ఇది బ్లౌజ్ అండి, సారీ బ్లౌజు. శారీ మొత్తం కూడా ఇలా బార్డర్లతో, ఇలా ప్రింట్ కాదు ఇది వర్క్ అండి. ఇదంతా కూడా మీకు దగ్గరే చూపిస్తా చూడండి. అయితే యాక్చువల్గా ఇది డిజైన్ వచ్చి దీని డిజైన్ మీద మగ్గం వర్క్ ఇచ్చాడు. సూపర్ ఉందండి శారీ. నావీ బ్లూ ఇంకా థిక్ ఉందండి, మీకు కనపడేంత లైట్ కాదు, ఇంకొంచెం థిక్కే ఉంది. ఓకేనా? ఇది పళ్ళు అండి. ఓకే, 750 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇన్ని శారీస్ అమ్మాను కదా, ఇందులో ఒక్కటి కూడా ఇలాంటి చిన్న బార్డరు, చక్కగా కట్ వర్క్ బార్డర్ ఒక్కటి కూడా రాలా. బాగుంది శారీ అయితే మస్తుంది. కలర్ కూడా బాగుంది, మంచి బిస్కెట్ కలరు. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. ఐటమ్ అయితే ఎక్సలెంట్ పీసెస్ అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. 750 ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇది ఓపెన్ చేసామా?
ఒకటి ఓపెన్ చేస్తాను.
ఇదే కలరా? అది కలర్ వేరా?
అది వేరు, దీని మీద నిండు అది డిజైన్ ఒకటే, కలర్ వేరు.
ఇది మెహందీ గ్రీన్లో కూడా ఇది ఒక కలర్ అండి, బాగుంది. పళ్ళు డిజిటల్ డిజైన్ పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. కానీ మీకు కనపడే ఫోన్లో కనపడే దానికంటే కొంచెం ఒక చేవంత తిక్కుగానే ఉంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. సూపర్ ఉందండి. ఓకే, 750 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందాక ఈ శారీ వేరే వాళ్ళు అడిగారండి, వద్దులే అంటావా?
అడిగారంటే మళ్ళీ అది పెట్టావు.
అంత ఖచ్చితంగా తీసుకుంటావా?
సరే వీడియోలో పెట్టేస్తా ఇప్పుడు.
పెట్టామా?
పెట్టు.
ఇది పెట్టామా?
అయితే ఇది పెట్టావు, అది పెట్టలా.
ఏ కాఫీ పెట్టామా?
పెట్టావా? అదిగో.
ఇందులోనే ఆర్గంజా వచ్చిందండి. బాగా లైట్ ఆర్గంజా, లైట్ వెయిట్ వస్తుంది బాగా. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చిన్నపిల్లలకైతే చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలు అంటే ఒక ఏజ్డ్ వాళ్ళు, ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, అలాంటి వాళ్ళకి చాలా బాగుంటుంది. బ్లౌజ్ హైలైట్ అండి, ఎంత బాగుందో తెలుసా బ్లౌజు, నిజంగా చాలా బాగుంది. బోర్డర్ వచ్చేసరికి మనకి ఇట్లా ఇట్లా ఈ కట్ వర్క్ ఇచ్చాడు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. Thank you అండి.